రామరాజు ఇంటికి దొంగతనానికి వచ్చిన వల్లి తండ్రిని అడ్డంగా ఇరికించిన నర్మదా ప్రేమ. నిజంగానే వల్లి బండారాన్ని నర్మదా ప్రేమ బయట పెట్టబోతున్నారా? అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వల్లి తండ్రి అయితే ఇక బయటికి అలా తొంగి చూస్తూ ఉంటాడు. అప్పుడే భాగ్యం అయితే, ఏంటి వచ్చే పోయే ఆడవాళ్ళని చూస్తున్నావా, ఈ బుద్ధి ఎప్పటి నుంచి వచ్చింది నీకు అని అంటూ తిడుతూ ఉంటుంది. అప్పుడే ఇక వల్లి తండ్రి అయితే, ఆవిడగారండి నేనేమి వచ్చిపోయే అమ్మాయిల్ని చూడడం లేదు, ఆ నర్మద ఎక్కడ రామరాజుకి మన విషయం చెప్పేసి ఇక్కడికి తీసుకొచ్చేసిందేమో, ఏ క్షణాన మన బండారం బయట పడిపోయి మన కూతురు కాపురం కుప్ప కూలిపోతుందేమో అని నేను టెన్షన్ పడుతున్నాను అని అంటూ ఉంటాడు ఆనందరావు అయితే. అప్పుడే ఇక ఆనందరావు బయటికి మళ్ళీ తొంగి చూస్తాడు. తొంగి చూస్తూ ఒకేసారి షాక్ అయిపోతూ ఉంటాడు. అప్పుడే పక్కనే ఉన్న భాగ్యం కూడా బయ తలుపు తీసి అలా తొంగి చూసేసరికి ఎదురుగుండా వల్లి అయితే ఉంటుంది. ఇక వల్లిని చూసి ఇద్దరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అమ్ముడు, నీ జీవితం నాశనమైపోయింది, నీ కాపురం కుప్ప కూలిపోయింది, మన విషయం మొత్తం కూడా బయట పడిపోయి నిన్నింట్లో నుంచి బయటికి గెంటేశారా అమ్మడు అంటూ ఆనందరావు అయితే ఇక ఏడుపు మొదలు పెడతాడు. అప్పుడు ఇక వల్లి కోపంగా చూస్తూ ఉంటుంది. మన బండారం బయట పడిపోయి నిన్ను బయటికి గెంటేశారా అమ్ముడు, నా కల నెరవేరిపోయింది, నా కల నిజమైపోయింది, నా కూతురికి పరిస్థితి వస్తుందని నేను అనుకోలేదే అమ్మడు అంటూ ఇక ఆనందరావు అయితే అంటూ ఉంటే అప్పుడే వల్లి కోపంగా లోపలికైతే వెళ్తుంది. అలా లోపలికి వెళ్ళిన వల్లి అయితే అలాగా లోపలికి వెళ్ళి అక్కడే ఉన్న ఒక కుండని తీసుకొని కిందకి విసిరి కొట్టి పగల కొడుతుంది. దాంతో ఒక్కసారి భాగ్యం అలాగే ఆనందరావు ఇద్దరు కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి అమ్మడు, ఏం చేస్తున్నావు నువ్వు అని అంటూ ఉంటే, ఏం చేస్తున్నానా, ఏం చెయ్యాలో అదే చేస్తున్నాను అని అంటూ ఉంటుంది వల్లి అయితే. అయిపోయింది, నా కాపురం ముక్కలైపోయింది, ఇక నన్ను ఆ ఇంటికి ఎవ్వరూ కూడా తీసుకువెళ్ళరు, నా భర్త నన్ను వదిలేస్తాడు, మీరిచ్చిన ఆ దొంగ చెక్కుతో మొత్తం మన బండారం బయటపడిపోతుంది అని అంటూ ఉంటే, అంటే అమ్మడు దొంగ చెక్కు గురించి తెలుసుకొని అల్లుడు గారు నీతో పాటు వచ్చేసారా అని అంటూ ఉంటాడు ఆనందరావు అయితే. అప్పుడే ఇక అది విని ఒక్కసారే భాగ్యం కూడా షాక్ అయిపోతాం. ఆ వచ్చాడు, ఆయన వచ్చి నన్ను ఇక్కడ వదిలేసి వెళ్ళిపోతాడు, అప్పుడు మీరు నన్ను ఏ గోతిలోనో నుయ్యిలోనో నెట్టేసి నన్ను చంపేయండి, నేను బ్రతుకున్నా ఒకటే పోయినా ఒకటే, నా కాపురం కుప్ప కూలిపోయాక నేను బ్రతుకుండి లాభమేంటి, మీరిచ్చిన దొంగ చెక్కు వల్ల ఆ అప్పిచ్చినోడు ఇంటికి వచ్చి మా ఆయన కాలర్ పట్టుకున్నాడు, నువ్వు మా ఇంటికి వెళ్దాం పద అని మా ఆయన నా చెయ్యి పట్టుకొని మన ఇంటికి లాక్కు రాలేకపోయాడు. నేనే సర్ది చెప్పి అలా ఆయన్ని ఆపాను అని అంటూ ఉంటుంది వల్లి అయితే. ఇక వల్లి అలా అనంగానే అప్పుడే ఇక ఇద్దరు కూడా కొంచెం మనశ్శాంతిగా ఉంటారు. కానీ వల్లి మాత్రం రేపటిలోగా పది లక్షలు ఇవ్వకపోతే ఖచ్చితంగా మా ఆయన ఇంటికి వస్తాడు, వచ్చి మన భాగవతం మొత్తం చూస్తాడు. ఆయన వచ్చేలోపే నన్ను చంపేయండి, ఎందుకంటే ఆయన ముందు నేను మోసం చేసిన దానిలాగా నిలబడలేను, నన్ను చంపేయమ్మా అని అంటూ ఉంటుంది వల్లి అయితే. అమ్ముడు అదే మాటలు అమ్ముడు అని అంటూ ఉంటే మరేటి చేయమంటావు, ఇక మన బండారం బయట పడిపోతుంది. ఆ పది లక్షలు నువ్వు తీసుకొస్తావా చెప్పు, నువ్వు తీసుకొస్తావా అని అడుగుతూ ఉంటుంది వల్లి. అప్పుడే ఇక భాగ్యం అయితే నువ్వు ఆయనింటికి కోడలు అయ్యావని ఆనందపడే లోపే ఇలా జరిగింది. నీ చేతికి ఇంటి పెత్తనం వచ్చింది, కానీ మన దరిద్రం అక్కడే ఉండిపోయింది. దరిద్రం మన తల మీద తాండవం చేస్తుంది. నీకు నీ చేతికి ఇంటి పెత్తనం వచ్చింది, బీరువా తాళాలు వచ్చాయి, ఇక మన దరిద్రం మొత్తం కూడా పోతుందని నేను అనుకున్నాను, కానీ ఇలా జరుగుతుందని అసలు కూడా అనుకోలేదు అని ఇదంతా మన దరిద్రం చేసుకున్నది పాపం అని అంటూ ఏడుస్తూ ఉంటుంది భాగ్యమైతే. అప్పుడే ఆనందరావు వల్లి దగ్గర ఉన్న తాళాల గుత్తిని చూస్తాడు. అప్పుడే ఇక ఆనందరావు అది చూసి ఈ సమస్యకి పరిష్కారం నేను చెప్తాను అని అంటూ ఉంటాడు ఆనందరావు అయితే. అప్పుడే ఇక ఆ మాట విని వల్లి భాగ్యం ఇద్దరు కూడా షాక్ అయిపోతూ ఈ సమస్యకి పరిష్కారం ఏం చెప్తావు, ఈసారి దొంగ చెక్కు ఇచ్చినట్టు దొంగ నోట్లు ఏమన్నా ముద్రించిస్తావా అని వల్లి అయితే అడుగుతూ ఉంటుంది. ఏంటమ్మా మీ నాన్నని అంత తక్కువ అంచనా వేస్తున్నావు, ఇప్పుడు నువ్వేమన్నావే భాగ్యం, మళ్ళీ ఒకసారను అని అంటూ ఉంటాడు ఆనందరావు. అదే ఇక మన దరిద్రం అని అంటూ మొదలు పెడుతూ ఉంటుంది. అంతకు ముందేమన్నావు అని అంటూ ఉంటాడు ఆనందరావు. ఏముంది, పెత్తనం వచ్చింది, బీరువా తాళాలు వచ్చాయి, కానీ మనం ఇక్కడే ఉండిపోయాము దరిద్రంలాగే అన్నాను అని అంటూ ఉంటుంది భాగ్యం. ఆ బీరువా తాళాలు అమ్మడి దగ్గరే ఉన్నాయి కాబట్టి నేను ఈ రోజు నైటు రామరాజు ఇంటికి దొంగతనానికి మారు వేషంలో వెళ్తున్నాను అని అంటూ ఉంటాడు ఆనందరావు అయితే. అప్పుడే అది విని ఒక్కసారి వల్లి భాగ్యం ఇద్దరు కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి ఏంటి నువ్వు చెప్పేది, దొంగతనం చేస్తావా అని అంటూ ఉంటుంది భాగ్యం. అప్పుడే ఇంకా ఆ మాట విని వల్లి కూడా ఏంటి నాన్న దొంగతనం ఏంటి అని అడుగుతూ ఉంటుంది. సరే నేను దొంగతనం చేయను, మరి ఈ సమస్యకి పరిష్కారం నీ దగ్గర ఉందా? పోనీ నీ దగ్గర ఉందా? నా దగ్గర కూడా లేదు. పది లక్షలు రేపటిలోగా అల్లుడు గారికి నువ్వు ఇస్తావా తీసుకొచ్చి అని అడుగుతూ ఉంటాడు కాబట్టి మన దగ్గర డబ్బులు లేవు, మనం ఇప్పుడు ఏమీ చెయ్యలేని పరిస్థితిలో ఉన్నాము. అందుకని ఇప్పుడు తప్పదు, దొంగతనం చేయాల్సిందే. చూడమ్ముడు, నేను మారు వేషంలో అర్ధరాత్రి మీ ఇంటికి వస్తాను. నువ్వు నీ చేతిలో ఉన్న ఆ బీరువా తాళాలు నా చేతికివ్వు. అప్పుడు ఆ ఇంట్లో డబ్బే కొట్టేసి మీ ఆయనకి ఆ డబ్బులే ఇచ్చేస్తాను. ఈ ఆనందరావుని తక్కువ అంచనా వెయ్యొద్దు అని అంటూ ఉంటే ఆ మాట విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది వల్లి అయితే. నువ్వేమీ దిగులు పడకు, నేనున్నాను కదా, నేను చూసుకుంటాను అని అంటూ ఉంటాడు ఆనందరావు ధైర్యంగా. తరువాత ఇక రామరాజు భోజనానికి రాలేదని చెప్పి వేదవతి అయితే ఎదురు చూస్తూ ఉంటుంది. అప్పుడే ఇక రామరాజు ఇంకా రాలేదేంటి ఈయన, ఈ పాటికి వచ్చేయాలి కదా అని అనుకుంటూ ఉండగా రామరాజు అయితే వచ్చేస్తాడు. వచ్చిన తరువాత రామరాజుని చూసి ఆనందపడుతూ ఉంటుంది. రండి రండి, ఏంటి ఆలస్యమైంది, కూర్చోండి, భోజనం వడ్డిస్తాను, కాళ్ళు చేతులు కడుక్కొస్తారా అని మాట్లాడుతూ ఉంటుంది వేదవతి. అప్పుడే ఇక రామరాజు వేదవతి మీద ఉన్న కోపంతో వల్లి అని పిలుస్తూ ఉంటే, వల్లి పని మీద బయటికి వెళ్ళిందండి, నేను వడ్డిస్తాను కూర్చోండి అని అంటూ ఉంటుంది వేదవతి. అప్పుడే ఇక అన్నం వడ్డిస్తూనే అంటూ ఉంటుంది, ఏంటండి ఇంత లేట్ అయిపోయిందేంటి, మా ఓడికో లేకపోతే నడిపోడుకో పని అప్పచెప్పి రావచ్చు కదా, సమయానికి భోజనం చేయకపోతే ఏముంటుంది, ఆరోగ్యం ఏమవుతుంది అని మాట్లాడుతూ ఉంటుంది. అయినా సరే రామరాజు ఏమీ మాట్లాడడు. చాలు ఇక పెట్టొద్దు అని ఆపేస్తాడు భోజనం పెట్టేటప్పుడు. ఏంటి కొంచెమే తింటున్నారేంటి అని అంటూ ఉంటుంది వేదవతి. ఇంతలో ఇక నర్మదా ప్రేమ ఇద్దరూ కూడా ఇంటికి వస్తారు. అప్పుడే వేదవతి మాట్లాడుతూనే ఉంటే రామరాజు ఏమీ మాట్లాడడు. అప్పుడే వేదవతి, నేనంటే అంటానంటారు కానీ ఇందాక నుంచి నేను ఓ మాట్లాడుతూనే ఉన్నాను, మీరు నోరు తెరిచి ఒక్క మాట కూడా మాట్లాడరేంటండి మిమ్మల్ని అని అడుగుతూ ఉంటుంది వేదవతి. మాట్లాడడానికి మాటలేమున్నాయి అని అంటూ ఉంటాడు రామరాజు. ఏమన్నారు, మాట్లాడడానికి మాటలే లేవా? మరి ఇదివరకు అన్ని కబుర్లు చెప్పేవాళ్ళు కదా, అన్ని మాటలు నాతో మాట్లాడేవాళ్ళు కదా, ఇప్పుడు మీకు మాటలే కరువయ్యాయా? మాటలే మాట్లాడడానికి లేవా? మాటలే మాట్లాడడానికి లేవంట అని వేదవతి చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే రామరాజు, ఒకప్పుడు అంటే నమ్మకం ఉండేది, ఆ నమ్మకం లేనప్పుడు మాట్లాడడానికి మాటలే ఉండవు అని రామరాజు అనేసరికి ఇక పక్కకి వెళ్ళి వేదవతి చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇక వేదవతి అలా ఏడుస్తూ ఉండడం చూసి చాలా బాధపడుతూ ఉంటారు నర్మదా ప్రేమ ఇద్దరు కూడా. ఎప్పుడు నవ్వుతూ నవ్విస్తూ ఉండే అత్తయ్య, కలకల్లాడుతూ ఇంట్లో తిరిగే అత్తయ్య ఇలా ఏడుస్తూ ఉంటే మనసుకి చాలా కష్టంగా ఉందక్క అని అంటూ ఉంటుంది ప్రేమ.
నీకే కాదు ప్రేమ, నాకు కూడా అలాగే ఉంది. అత్తయ్య ఇంత బాధపడ్డానికి కారణం మనమే కదా అని అంటూ ఉంటే, అవునక్క మనమే కారణం. అసలు అత్తయ్యకి ఎక్కువ బాధ ఏంటంటే ఇప్పటి వరకు ఇంటిని చక్కదిద్దుతూ ఇంతమందిని పెంచి పెద్ద చేసి నా అత్తయ్యకి ఇంటి పెత్తనాన్ని ఇవ్వకుండా వల్లి చేతికి మావయ్య పెత్తనం ఇచ్చారు. అది కూడా అత్తయ్యకి చాలా బాధ కలిగే విషయమే అని అంటూ ఉంటుంది నర్మద. అవును ప్రేమ, నువ్వు చెప్పి నర్మద ప్రేమ ఇద్దరూ కూడా ఇద్దరూ అనుకుంటూ ఉంటారు. ప్రేమ, ఎలాగైనా సరే అత్త చేతికి పెత్తనం వచ్చేలా చెయ్యాలి. అత్తయ్య ఇదివరకులా నవ్వుతూ మనతో కలిసి ఉండేలా మనం చూడాలి. అత్తయ్య ఇప్పుడు మనతో మాట్లాడుతుంది, కానీ అత్తయ్యతో మావయ్య ఇంకా సరిగ్గా మాట్లాడడం లేదు. వాళ్ళిద్దరి మధ్య ఉన్న దూరాన్ని చెరిపేయాలి. ఆ వల్లి భాగ్యం ఆడుతున్న నాటకాన్ని మనం బయట పెట్టాలి. ఏదో ఒక రకంగా వాళ్ళు చేసిన మోసాన్ని బయట పెట్టి వల్లి మీద ఉన్న నమ్మకాన్ని మొత్తం కూడా పోగొట్టాలి అని అంటూ ఉంటే ఇక ఆ మాట విని అప్పుడే అవునక్క మనం ఏదో ఒకటి చెయ్యాలి, ఆ వల్లి బండారాన్ని బయట పెట్టాల్సిందే అని ఇద్దరూ కూడా అనుకుంటూ ఉంటారు. ఇదంతా ఇలా జరుగుతూ ఉండగా అర్ధరాత్రి అవుతుంది. ఒక పక్క ప్రేమ అలాగే ధీరజ్ ఇద్దరూ కూడా గొడవ పడుతూ ఉంటారు. ఒకరికొకరు మాట మాట అనుకుంటూ ఉంటారు. మరోపక్క నర్మదా సాగర్ ఇద్దరు కూడా సంతోషంగా ఒకరికొకరు దగ్గరవుతూ ఉంటారు. ఇక సాగర్ నర్మదా ఇద్దరు కూడా ప్రేమగా ఉంటారు. ఇంతలో ఇక మారు వేషంలో రామరాజు ఇంటికైతే వస్తాడు. వల్లి తండ్రి ఆనందరావు అప్పుడే ఇక వల్లికి ఫోన్ చేస్తాడు. అమ్ముడు నేను బయటే ఉన్నాను, తాళం తీసై లోపలికి వచ్చేస్తాను అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక అమ్మో బాబోయ్, ఇప్పుడు నాన్నని ఎవరో చూడకపోతే పర్వాలేదు, ఇప్పుడు ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటుంది వల్లి. అయితే ఇక ఆలోచిస్తూ వెళ్ళి డోర్ అయితే ఓపెన్ చేస్తుంది. అలా డోర్ ఓపెన్ చేయంగానే ఎదురుగుండా ఇక వాళ్ళ నాన్న అయితే కనిపిస్తాడు. ఇక వాళ్ళ నాన్నని చూసి అప్పుడే డోర్ అయితే ఓపెన్ చేస్తుంది. ఇంతలో ప్రేమ నర్మదా ఇద్దరు ఏదో సౌండ్ వచ్చిందని బయటికి వచ్చేసరికి అప్పుడే ఇంకా ఆనందరావు మారు వేషంలో ఇంటికి వచ్చినట్టు తెలుసుకుంటారు. ఇదేంటక్క ఇతను మారువేషంలో వచ్చాడేంటి అని ప్రేమ అంటూ ఉంటుంది. ఖచ్చితంగా ఇతను ఎందుకో ఇంట్లోకి డబ్బుల కోసమో నగల కోసమో వచ్చినట్టే అనిపిస్తుంది. ఒకవేళ బావగారికి పది లక్షలు వీళ్ళు ఇవ్వలేక ఇంట్లో డబ్బులే కొట్టేసి ఇద్దామనుకుంటున్నారేమో. ఇప్పుడు ఈ వల్లికి చూడు చుక్కలు చూపిద్దాము అని అంటూ వెంటనే ఇక నర్మదా ప్రేమ వల్లి వాళ్ళ నాన్న లోపలికి వచ్చిన తర్వాత దొంగ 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 అంటూ గట్టిగా అరిసేస్తారు. దాంతో ఒక్కసారే వల్లి అలాగే వాళ్ళ నాన్న షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే ఇక వల్లి అయితే వాళ్ళ నాన్నని తీసుకుని వెళ్ళి ఒక పెట్టి వెనకాల దాచిపెడుతుంది. ఇంతలో ఇక రామరాజు అందరూ కూడా వస్తారు. ఎక్కడమ్మా దొంగ ఎక్కడ అంటూ ఉంటే ముసుగు వేసుకొని పొట్టిగా పొట్టేసుకొని ఉన్నాడు మావయ్య, ఇక్కడే ఎక్కడో లోపలికి వచ్చేశాడు అని అంటూ ఉంటే, అదేంటమ్మా వల్లి, పదింటికి నువ్వు తాళం వేస్తావు కదా, తాళం వేసిన తలుపుని తీసుకొని అసలు అతను ఎలా ఇంట్లోకి వస్తాడో అని అంటూ ఉంటే, అప్పుడే మొన్న ధీరజ్ ప్రేమ వచ్చారు కదా మావయ్య, ఒకవేళ అలాగొచ్చాడేమో అని అంటూ ఉంటుంది నర్మద. ఈరోజు ఆ దొంగని వదిలిపెట్టే ప్రసక్తే లేదు అని అంటూ మొత్తం కూడా వెతుకుతూ ఉండగా నర్మదకి వాళ్ళ వల్లి వాళ్ళ నాన్న అయితే కనిపించేస్తాడు. అప్పుడే ఇక మావయ్య ఆ పెట్టె వెనకాల దాక్కుని ఉన్నాడు అని చెప్పడంతో అప్పుడే ఇక రామరాజు అందరూ కూడా ముసుగు వేసుకున్న వల్లి తండ్రిని చితక బాధేస్తారు. అయ్యో బావగారండి, నేనండి ఆయ్ అంటూ ముసుగు తీస్తాడు వల్లి తండ్రి. ఒక్కసారి వల్లి తండ్రిని చూసి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. చూసారుగా ఫ్రెండ్స్, వల్లి తండ్రి దొంగతనం చేయడానికి వచ్చాడని రామరాజు అందరూ కూడా కనిపెడతారా? అసలు ఏం జరగబోతుంది అనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి.